దసరా స్పెషల్ ఆఫర్స్ 1000 రూపీస్కి 5 బండల్స్ అండి. ఇందులో మీకు ఏ సైజ్, ఇది మీకు డజన్ జస్ట్ 5 రూపీస్ నుంచి చాలా వేరియేషన్స్ ఉంటాయి డిజైన్స్ అని. ఇవన్నీ కూడా పెద్ద బండల్స్ అండి. హైదరాబాద్ స్పెషల్ బ్యాంగిల్స్ అండి. హైదరాబాద్ కటింగ్ గాజులు అని కూడా ఫెస్టివల్ సీజన్లో మంచి ఫాస్ట్ సెల్లింగ్ అయితే అయిపోతాయి. ఇవి వచ్చేసరికి డజన్ 25 రూపీస్ అండి. అదే ఇదైతే కనుక మీకు వాటర్ బ్యాంగిల్స్ అండి 35 రూపీస్ పడుతుంది. రెయిన్బో స్టోన్ వచ్చేస్తుంది డజన్ అండి. ఇది డజన్ వచ్చేసరికి మీకు ఉంది చూసారా, బాక్స్ బాక్స్ మొత్తం కేవలం 120 రూపాయలు అండి. సైజు ఒకటే కానీ కలర్స్ అండి. మీకు ఇట్లా 6 కలర్లు వస్తాయి. బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. బాక్స్ వచ్చేసరికి కేవలం 200 రూపీస్ పడుతుంది. ఇందులో మధ్యలో అక్కడక్కడ గోల్డెన్ లాగా కూడా బ్యాంగిల్ అండి. సైడ్ గోట్లు మెటల్లో అనమాట. ఇది 2 డజన్ ఇట్లా బండల్ వస్తుంది. 3 లైన్ స్టోన్. ఇందులో మనకి రెయిన్ సిల్వర్ లోనే హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అడుగుతారు కదండి, ఇది చూడండి. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ 150 నుంచి. ఇందులో అన్ని కూడా స్టోన్ అనేది చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. చాలా ఇందులో మీకు సైజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తున్నాయి. ఎందుకంటే ఒకటే. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దసరా స్పెషల్ కలెక్షన్స్లో హోల్సేల్గా బ్యాంగిల్స్ వీడియో అయితే షేర్ చేసిన అండి. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి AFZAL BANGLES అనమాట. చార్మినార్ దగ్గర అయితే ఉంటుంది, లాడ్ బజార్లో లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ కావాలి అంటే మాత్రం మీరు మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా మనకి చక్కగా బ్రైడల్ సెట్స్ ఉంటాయి, మట్టి గాజులు ఉంటాయి. మట్టి గాజుల్లో స్టోన్ గాజులు, ప్లెయిన్ గాజులు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు కూడా తక్కువ రకంలో మీకు రేట్లలో సెట్స్ ఉంటాయి కదా, ఆ సెట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా వెరైటీస్ అయితే ఉంటాయండి. స్టోన్ బ్యాంగిల్స్ ఇంకా పెళ్లి గాజులకైతే స్పెషల్గా షాప్ అని చెప్పాలి. చాలా బాగుంటాయి. మీకు ప్రైజెస్ మాత్రం హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. సో వీడియోలో అన్ని కూడా మీకు దసరా ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా ఇక్కడ రీటైల్ అనేది ఉండదండి. ఇన్కేస్ ఎవరికైనా మీ పర్సనల్ యూస్కి కావాలి అంటే కనుక ఇలా బండల్ ఉంది కదండి, ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి. సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. ఇట్లా మీరు పర్సనల్ యూస్కి కావాలన్నా మీకు షాప్కి విజిట్ చేసి నచ్చిన అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ వెరైటీస్ ఉంటాయి బ్యాంగిల్స్లో, ఆల్ సైజెస్ కూడా ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాను. అండ్ షాప్ టైమింగ్స్ కూడా వచ్చేసరికి మీకు మార్నింగ్ 6 o'clock దగ్గర నుంచి నైట్ 10 వరకు కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. ఈవెన్ సండే కూడా అండి. చాలామంది సండే ఓపెన్ ఉందా అని అడుగుతున్నారు. సో సండే కూడా ఓపెన్ ఉంటుంది మీకు. ఆల్ అంటే వీక్లో 7 డేస్, సో 30 డేస్ కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు. సో ఫస్ట్ మీకు ప్లెయిన్ గాజులు అని చెప్పాను కదా, ప్లెయిన్ గాజుల కలెక్షన్ ఇక్కడ అయితే చూడొచ్చండి. ఇది మీకు డజన్ జస్ట్ 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది మీకు పెద్ద బండలు అయితే చూపిస్తున్నాను, డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్, బ్రౌన్, ఇట్లా ఎల్లో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. మీకు ఇందులో 15 to 20 colours అయితే ఉంటాయి. మీకు వీడియోలో జస్ట్ మీకు 6 to 7 colours అయితే చూపిస్తున్నా అండి. ఇవన్నీ కూడా పెద్ద బండలు, డజన్ 5 రూపీస్ పడుతుంది. బండల్ మొత్తం వచ్చేసరికి మీకు 120 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఇంకా రకాలు కూడా ఉంటాయి, అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది కదండి. 120 రూపీస్ బండల్ ఉంటుంది, 150 రూపీస్ బండల్ ఉంటుంది, 180 రూపీస్ బండల్ ఉంటుంది. ఇట్లా మీకు డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్ బట్టి కూడా మీకు ప్రైజెస్ అనేవి ఉంటాయి. ఇందులో చిన్న బండల్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఆల్ సైజెస్ ఉంటాయండి, 2 4 2 6 2 8 ఇట్లా ఆల్ సైజెస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పూల గాజులు అంటారు కదండి, సాదా కాకుండా పూల గాజులు అండి. ఇందులో మీకైతే డజన్ 13 రూపీస్ పడుతుందండి, కేవలం 13 రూపాయలు పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఇందులో మీకు డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు రెడ్ కలర్ కావాలి, గ్రీన్ కలర్ కావాలి, గ్రీన్ కలర్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి డిజైన్స్ అని. ఇవన్నీ కూడా పెద్ద బండల్స్ అండి. మీకు చిన్న బండల్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే వీడియోలో పెద్ద బండల్స్ చూపిస్తున్నాను. ఇది కొంచెం చూడండి, ఇట్లా మీకు ఎల్లో అని డజన్ 13 రూపాయలు పడుతుంది. ఈ బాక్స్ ప్యాకింగ్లో కూడా వస్తాయండి. 2 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. బాక్స్ వచ్చేసరికి 30 రూపీస్ పడుతుంది, 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ చూడండి. లేదు బండల్ బండల్ తీసుకుంటామంటే బండల్ బండల్ కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్ అండి. డజన్ 13 రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి హైదరాబాద్ స్పెషల్ బ్యాంగిల్స్ అండి. హైదరాబాద్ కటింగ్ గాజులు అని కూడా అంటారు. ఇవి కూడా మీకు పెద్ద బండలు చిన్న బండల్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు డజన్ 16 రూపాయలు పడుతుందండి. చాలా గట్టి క్వాలిటీ ఉంటుంది. ఇందులో కూడా మీకు లైట్ కలర్స్ అని డార్క్ కలర్స్ అని చూడండి. ఇక్కడ చక్కగా లైట్ ఆరెంజ్ ఉంది, లెమన్ ఎల్లో ఉంది, అండ్ మనకి cream shade, blue colours, blue కలర్స్లో కూడా వేరియేషన్స్, మెరూన్ అని గ్రీన్ అని ఇట్లా చాలా కలర్స్ ఉంటాయి. 15 to 20 colours ఉంటాయండి. ఇందులో కూడా మీకు 2 2 2 4 2 6 2 8 సైజెస్ ఉంటాయి. కొన్ని వాటిలో 2 10 కూడా ఉంటుంది. డజన్ అయితే జస్ట్ ఓన్లీ మీకు 16 రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గట్టి గాజులు అండి. ఇవి చాలా బాగుంటుంది క్వాలిటీ అండ్ షైనింగ్. ఇది పోదండి, చాలా మంది ఇట్లా పోతుంది అనుకుంటారు. ఇది బ్యాంగిల్లోనే వచ్చిందండి ఈ షైనింగ్ అనేది. ఇక్కడ చూస్తున్నాం కదా, బ్యాంగిల్లోనే షైనింగ్ వస్తుందన్నమాట. ఇట్లా మీ ముందే నేను స్క్రాచ్ ఇట్లా మొత్తం రబ్ చేసి చూసినా కూడా చూడండి పోదన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయండి, నియర్లీ 20 కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మీకు డజను 18 రూపీస్ పడుతుందండి. చిన్న బండల్స్ అన్నమాట, 18 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా ఈ ఫెస్టివల్ సీజన్లో మంచి ఫాస్ట్ సెల్లింగ్ అయితే అయిపోతాయి. ఇవి వచ్చేసరికి డజన్ 25 రూపీస్ అండి. ఈజీగా మీరు 40 to 50 rupees వరకు కూడా సేల్ చేయొచ్చు డజన్. ఇందులో మీకు చిన్న బండల్స్ అండి, 10 10 డజన్స్ అయితే వస్తాయి ఈ చిన్న బండల్లో. మీకు జస్ట్ వీడియోలో 10 కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో కూడా ఇంకా మీకు కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. స్టోన్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగుంటుంది మీకు మంచిగా. ఇదంతా కూడా స్టోన్ వచ్చి చూడండి ఎంత బాగుందో.
డజన్ వచ్చేసరికి 25 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి, ఇవి కూడా స్టోన్ గాజులు, చక్కగా మనకి గోల్డెన్ లాగా స్టోన్ వస్తుంది. ఇది చిన్న చిన్న గోల్డెన్ స్టోన్ అండి, వాటర్ బ్యాంగిల్స్ మీద వస్తుంది అనమాట. ఇవి కూడా ఫుల్ సేలింగ్ అయితే ఉన్నాయి ఆన్లైన్లో కానీ మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా బాగున్నాయి. అందులో ఇంకా చాలా హెవీ కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ మీకు ప్రైజెస్ కూడా చెప్తున్నాను. ఇవన్నీ చూడండి, ఇదంతా మీకు ఒకటే డిజైన్. ఇందులో మీకు కలర్స్ చూసుకుంటే నియర్లీ 20 కలర్స్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క డిజైన్కి మీకు 15 to 20 colours ఉంటాయి. మీకు సైజెస్ కూడా ఉంటాయి, 2 2, 2 4, 2 6, 2 8, కొన్ని వాటిలో 2 10 కూడా ఉంటుంది. ఇది సింగిల్ డజన్ వచ్చేసరికి మీకు 30 రూపీస్ పడుతుందండి ఈ డిజైన్ వచ్చేసరికి. అదే ఇదైతే కనుక మీకు వాటర్ బ్యాంగిల్స్ అండి 35 రూపీస్ పడుతుంది డజను. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. ఇవి కూడా మంచి ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చు. డబుల్ అండి, కొన్ని ఇయర్స్లో డబుల్కి కూడా సేల్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే డజన్ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఫుల్ కంప్లీట్లీ స్టోన్ బ్యాంగిల్స్ అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం కూడా ఇట్లా రెయిన్బో స్టోన్ వచ్చేస్తుంది. డజన్ అండి, ఇది డజన్ వచ్చేసరికి మీకు 50 రూపీస్ పడుతుంది అనమాట డజను. ఇందులో మీకు ఒక బాక్స్లో ఇట్లా 6 డజన్స్ వస్తాయండి కంప్లీట్లీ. అంటే 2 2, 2 4, 2 6, 2 8 ఆల్ సైజెస్ వస్తాయి ఒకటే బాక్స్లో. సింగిల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ఇట్లా pink, light grey and blue. ఇది చూడండి, ఇది గ్రే కలర్, ఇది కూడా మీకు పింక్లో డిఫరెంట్ షేడ్, లైట్ పిస్తా గ్రీన్ షేడ్. ఇందులో కూడా మీకు 15 to 20 colours వస్తాయి. ఒక్కొక్క బాక్స్లో మీకు ఇట్లా 6 6 డజన్స్ ఉంటుంది. ఆల్ మిక్స్ సైజెస్ ఉంటాయి, single colour combination. So next వచ్చేసరికి టోటల్ సెట్స్ అండి. ఈ దసరాకి మనకి కొన్ని చోట్ల జాతరలకి, పండగలకి అట్లా ఇవి ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ సేల్ అవుతుంది. ఇది బాక్స్ రేట్ చెప్తున్నానండి ఫస్ట్ మొత్తము. ఇది బాక్స్ ఉంది చూసారా, బాక్స్ మొత్తం కేవలం 120 రూపాయలండి అంతే. ఇది ఫర్ సపోజ్ మీరు ఇట్లా సింగిల్ ఇట్లా తీసుకున్నారనుకోండి, ఇందులో 2 డజన్లు ఉంటాయి. 2 డజన్లు కూడా కేవలం మొత్తం మీకు 24 రూపాయలు పడుతుంది అంతేనండి. 24 రూపాయలు మీకు 2 డజన్లు వస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, ఇందులో మీకు చూసుకున్నట్టయితే కనుక 4 సైజెస్ are 5 sizes ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది చిన్నది, దాని మీద కొంచెం పెద్దది, దాని మీద కొంచెం పెద్దది, ఇట్లా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం మీడియం సైజ్ వరకు ఉంటుంది అనమాట. అంటే 5 సైజెస్ వస్తాయి కంప్లీట్లీ ఇందులో. ఇందులో చిన్న పిల్లలకి ఉంటాయి, పెద్దవాళ్ళకి సెట్స్ కూడా అనేది అవైలబుల్ ఉంటుంది. ఇదైతే బాక్స్ రేట్ వచ్చేసరికి 120 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మాకు చక్కగా ఒకటే బాక్స్ కలర్లో ఇట్లా మల్టీ కలర్స్ కావాలి, సైజ్ ఒకటే ఉండాలి అనుకునే వాళ్ళకి ఇట్లా చక్కగా బాక్స్ ప్యాకింగ్ లాగా వచ్చేస్తుందండి. ఇదంతా ఒకటే సైజ్, అంటే మీకు 2 2 కావాలంటే 2 2 బాక్స్ తీసుకోవచ్చు, 2 4 కావాలంటే 2 4 బాక్స్ తీసుకోవచ్చు, 2 6 కావాలంటే 2 6, 2 8 కావాలంటే 2 8, ఇట్లా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ బాక్స్ తీసుకోవచ్చు. సైజు ఒకటే కానీ కలర్స్ అండి, మీకు ఇట్లా 6 కలర్లు వస్తాయి మధ్యలో చక్కగా. ఇట్లా మీకు ఇదంతా కూడా మట్టి గాజులేనండి, మట్టి గాజుల మీదనే వెల్వెట్ వస్తుంది, ప్లస్ మధ్యలో అక్కడక్కడ స్టోన్ వస్తుంది అనమాట. 2 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇది సింగిల్ బండల్ వచ్చేసరికి 2 డజన్స్ కేవలం 30 రూపీస్ పడుతుంది. అంటే బాక్స్ మొత్తం కేవలం 180 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. ఇది మనకి మెటల్ మీద వెల్వెట్ వస్తుంది అనమాట కాంబినేషన్. ఇందులో మీకు సింగిల్ కలర్ ఉంటుంది, 4 సైజెస్ వస్తాయండి. అంటే 2 2 2 4 2 6 2 8 ఇట్లా 4 సైజెస్ వస్తాయి. ఇందులో కూడా 15 to 20 colours ఉంటాయి. గ్రీన్ అని చక్కగా red, sky blue, pink, yellow and next dark brown, orange, black, white, ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, 40 కలర్స్ ఉంటాయండి. ఇందులో మీకు నియర్లీ 40 కలర్స్ ఉంటాయి. బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. బాక్స్ వచ్చేసరికి కేవలం 200 రూపీస్ పడుతుందండి. 2 2 2 4 2 6 2 8 ఇట్లా మీకు 4 సైజెస్ వస్తాయన్నమాట కాంబినేషన్గా. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇందాక వెల్వెట్లో చూపించాను కదండి, ఇది కంప్లీట్లీ మెటల్ అనమాట. డ్రెస్ మ్యాచింగ్కి, శారీ మ్యాచింగ్కి అలా చాలామంది సింగిల్ కలర్ కాంబినేషన్లో ఎక్కువ అడుగుతుంటారు సేలింగ్కి. సో ఇందులో కూడా మీకు నియర్లీ చెప్పాలంటే 20 to 30 colours ఉంటాయి. వీడియోలో అయితే నేను 5 కలర్స్ చూపిస్తున్నాను జస్ట్. ఇందులో కూడా మీకు సైజెస్ ఉంటాయండి. ఇట్లా 4 సైజెస్ కలిపి బాక్స్ వస్తుంది అనమాట. బాక్స్ బాక్స్ మొత్తం మీకు తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 240 రూపీస్ బాక్స్ పడుతుందండి. 240 రూపీస్ పడుతుంది. మీరు ఇందులో కూడా డబుల్ మార్జిన్ అనేది సంపాదించుకోవచ్చు. ఇందులో కూడా డిజైన్స్ కావాలన్నా, లేదు ఇట్లా సింగిల్ కలర్ మ్యాచింగ్ వద్దు మాకు మధ్యలో సెట్స్ లాగా వస్తుంది అలా కావాలి మెటల్ సెట్స్లో అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ దసరా స్పెషల్ గాజులు అండి. ఇది చూడొచ్చు, చక్కగా అన్ని మల్టీ కలర్స్ కలిపేసి వస్తాయన్నమాట. ఆల్ కలర్స్ కలిపి ఉంటాయి. ఇందులో మధ్యలో అక్కడక్కడ గోల్డెన్ లాగా కూడా బ్యాంగిల్స్ అనేది కూడా ఉంటుంది. ఈ బాక్స్ మొత్తం వచ్చేసరికి 150 రూపీస్ పడుతుందండి. కేవలం 150 రూపాయలు పడుతుంది. అంటే ఇది బండల్ వచ్చి టోటల్గా మీకు 75 రూపీస్ పడుతుంది. అంటే ఇందులో కూడా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బాక్స్ అనేది తీసుకోవచ్చు. లేదు ఇట్లా మాకు ఇన్ని కలర్స్ వద్దు, 3 కలర్స్ అంటే ఎల్లో, గ్రీను, ఎక్కువ రెడ్, ఈ కలర్ కాంబినేషన్స్లో ఇట్లా బ్యాంగిల్స్ మ్యాచింగ్ ఉండాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదైతే బాక్స్ బాక్స్ మొత్తం కేవలం ఓన్లీ 180 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది బాక్స్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి గోట్లు అంటారు కదండి, సైడ్ గోట్లు మెటల్లో అనమాట. ఇది 2 డజన్ ఇట్లా బండల్ వస్తుంది, జస్ట్ ఓన్లీ 70 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు 2 2 2 4 2 6 2 8 2 10 కూడా అవైలబుల్ ఉంటుంది. 70 రూపీస్ 2 డజన్స్ పడుతుంది. లేదు ఇలా వద్దు అనుకుంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా బండల్స్ డిజైన్స్ కావాలంటే ఇది 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి 30 రూపీస్ పడుతుంది. ఇదొక డిజైను, ఇదొక డిజైను, నెక్స్ట్ ఇదొక డిజైను, నెక్స్ట్ ఇదొక డిజైన్. ఇట్లా మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నాను. బండల్ బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. మీకు 4 బ్యాంగిల్స్ 30 రూపీస్ పడుతుంది. లేదు కొంచెం ఇంకా మంచిగా కావాలి అంటే ఇది చూడండి, ఇది మీకు 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి 50 రూపీస్ పడుతుంది అనమాట. ఇది మీకు 3 లైన్ స్టోన్ లాగా వస్తుంది. లేదు ఇలా కాదు వద్దు అనుకుంటే ఇది కూడా 3 లైన్ స్టోన్లే. ఇందులో మనకి rainbow and Navaratna stone and golden stone కాంబినేషన్లో ఉంటుంది. 3 లైన్ స్టోన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది చూడొచ్చు, 4 బ్యాంగిల్స్ 50 రూపీస్ పడుతుంది. బండల్ బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో కూడా మొత్తం గోల్డెన్ మిర్రర్ లాగా వచ్చి అక్కడక్కడ స్టోన్ వర్క్ వస్తుంది. 3 లైన్ స్టోన్స్ 50 రూపీస్ పడుతుంది. లేదు మాకు కొంచెం కలర్స్లో కావాలి అనుకుంటే ఇట్లా కలర్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది కూడా 4 4 మీకు బ్యాంగిల్స్ ఇట్లా వస్తుందండి. 4 4 బ్యాంగిల్స్ రేట్ చెప్తున్నాను, కానీ మీరు బండల్ బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. 50 రూపీస్కి 4 బ్యాంగిల్స్ పడుతుందండి. ఇందులో మీకు 12 కలర్స్ వచ్చినాయి చూసారా. ఇందులో ఈ డిజైన్లో 12 కలర్స్, ఈ డిజైన్లో 12 కలర్స్. ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇట్లా సిల్వర్లోనే హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అడుగుతారు కదండి, ఇది చూడండి. ఇందులో మీకు సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంటాయి, గోల్డెన్ కావాలంటే గోల్డెన్ ఉంటాయి. ఇట్లా హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అండి. ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి 70 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు బండల్ బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. గోల్డెన్ ఇట్లా అన్ని రకాలు కూడా ఉంటాయి. సైజెస్ కావాలంటే సైజెస్ కూడా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 70 రూపీస్కి 4. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం హెవీగా కావాలి బ్రైడల్కి అనుకుంటే చూడొచ్చు. ఇవి చూడండి, మీకు బ్రైడల్గా ఇట్లా గోల్డెన్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, నవరతను, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ అండి. ఇదన్నీ కూడా చూడనా. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ 150 నుంచి స్టార్ట్ అయితే హెవీ bridal bangles అండి. అప్ టు మీకు 500, 1000 వరకు కూడా ఉంటాయి. సో నెక్స్ట్ అండి, ఇట్లా పెళ్లి గాజులకి కానీ సేల్కి కానీ మీకు హెవీ సైజ్లో కావాలి అనుకుంటే ఇవి చూడొచ్చండి. బండల్స్ 1000 రూపీస్కి 5 అండి. 5 బండల్స్, ఒకటి కాదు రెండు కాదు, 1000 రూపీస్కి కేవలం 5 బండల్స్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందులో మీకు డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. మొత్తం గోల్డెన్ స్టోన్స్ అండి. ఇవన్నీ చూడండి, స్టోన్స్ అనమాట. కంప్లీట్లీ మల్టీ కలర్ వర్క్ కావాలి, లేదు సింగిల్ కలర్ కాంబినేషన్లో మీకు స్టోన్స్ డిజైన్స్ కావాలి అంటే కూడా చాలా ఉన్నాయి. దసరా స్పెషల్ ఆఫర్స్ 1000 రూపీస్కి 5 బండల్స్ అండి. ఇందులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. 200 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా డిఫరెంట్గా ఇంకా హెవీగా కావాలంటే ఇవి చూడండి. ఇవన్నీ చూసినాం కదా, ఇవైతే మీకు 1000 రూపీస్కి 7 బండల్స్. ఇది కూడా డిజైన్ అనేది ఇట్లా ఉంటుంది. ఇది మొత్తం కూడా స్టోనేనండి, మీకు గోల్డెన్ స్టోన్ వస్తుందన్నమాట. 1000 రూపీస్కి 7 ఉంటాయి. ఇందులో ఇంకా మీకు కలర్స్ కావాలన్నా సైజెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇవైతే మీకు 1000 రూపీస్కి 4 అండి. ఇందులో మీకు ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ అంటే స్టోన్ అండి. ఇందులో మీకు స్టోన్ సైజ్ అనేది తగ్గిపోతా వస్తుంది, అంటే చాలా చిన్న సైజ్కి వస్తుంది అనమాట. ఇలా మీకు స్టోన్ మంచి క్వాలిటీ పెరిగే కొద్దీ మీకు రేంజ్ అనేది కూడా పెరుగుతుంది. 1000 రూపీస్కి 4 అండి. ఇందులో మీకు మెరూన్ కావాలి, గ్రీన్ కావాలి, golden, silver, blue, multi colour colours ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయండి. 1000 రూపీస్కి అయితే 4 బండిల్స్ అయితే పడతాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇంకా కొంచెం బ్రైడల్లోనే హెవీ కావాలి అనుకుంటే 1000 రూపీస్కి 3 బండిల్స్ అండి. ఇందులో అన్ని కూడా స్టోన్ అనేది చూడొచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా చిన్న సైజ్ స్టోన్ ఉంటుంది. ఇందులో మీకు గోల్డెన్లోనే dark green colour mix, dark maroon, dark blue, pink అని, లేదు కంప్లీట్లీ గోల్డెన్ స్టోన్ కావాలి, సిల్వర్ స్టోన్ కావాలి అంటే అలా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో ఇంకా different different designs, different different colours, different different sizes కూడా ఉంటాయండి. ఇవైతే మీకు 1000 రూపీస్కి 3 బండల్స్ పడతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి దసరా కలెక్షన్లో ఇంకొకటి ఫాస్ట్ మూవింగ్ సేల్ అయ్యే వెరైటీ అండి. ఇది ఇక్కడ బండల్ ఉంది చూసినా కదండి, ఈ బండల్ ఇక్కడ చూడొచ్చు, 6 బ్యాంగిల్స్ అండి. ఇట్లా 6 బ్యాంగిల్ సెట్ మీకు కేవలం 50 రూపీస్ పడుతుంది అనమాట. అంటే కంప్లీట్ బండల్ బండల్ మొత్తం వచ్చి 300 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలి, కలర్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మల్టీ కలరు, ఇట్లా చూడొచ్చు. ఇందులో మీకు చిన్న పిల్లలవి ఉంటాయి, పెద్దవాళ్ళవి కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ఒక్కసారి దగ్గర నుంచి గమనించుకుంటే ఇది చూడండి బండల్. ఇందులో మీకు సైజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తున్నాయి. ఎందుకంటే ఒకటే డిజైన్ ఒకటే కలర్ కాబట్టి ఒక బండల్లో మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది అనమాట. కేవలం మీకు 300 రూపీస్ బండల్ అయితే పడుతుంది. 6 Bangles 50 రూపీస్ అండి. ఇట్లా చూడండి, ఇట్లా మీకు 6 Bangles 50 రూపీస్ పడతాయి అంతే. చాలా బాగుంటుందండి. ఇక్కడ మీకు ఇంకా గమనించినట్టయితే ఇట్లా మీకు గోట్లు ఉంటాయి, సెట్లు ఉంటాయి, మట్టి గాజులు ఉంటాయి, ప్లెయిన్ గాజుల్స్ ఉంటాయి, నెక్స్ట్ వెల్వెట్ అని ఇట్లా హ్యాంగింగ్ బ్యాంగిల్స్, అన్ని రకాల బ్యాంగిల్స్ అనేవి కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయండి. నేనైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్గా కొద్దిగా వెరైటీస్ మాత్రమే చూపించాను. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. కావాలంటే మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఆల్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తారు. మీకు ఈవెన్ సింగిల్ సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కాకపోతే బండల్ బండల్ తీసుకోవాలి. సింగిల్ సింగిల్ అన్నాను కదా అని ఇట్లా ఇవ్వరు. టోటల్గా బండల్స్ బండల్స్ మీకు నచ్చినన్ని పర్చేస్ చేసుకోవచ్చు.